హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ అయిన టమాటా బజ్జీ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ టమోటా బజ్జీ కోసము మనం ఇక్కడ టమోటాలను తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఏడు పండిన టమోటాలను తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. నేను తీసుకున్న ఏడు టమోటాలకి ఇక్కడైతే రెండు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. అదేవిధంగా స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఇందులోకి కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న వాటిలన్నింటినీ సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా టమోటాలను కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మనం ఉడికించేటప్పుడు ఉడికిపోతుందన్నమాట. లేదా మనము దీన్ని శుభ్రంగా మిక్సీ జార్లోకి గ్రైండ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. వీటిలన్నింటినీ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, పసుపుని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కర్రీలో వేసుకోవచ్చు అనమాట. కొంచెంగా నీళ్ళని పోసుకోండి, ఎక్కువగా ఏం పోసుకోకూడదు. తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ అయిపోయి ఉండాలన్నమాట. ఆ విధంగా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. వాటర్ ఎక్కువ పోసారనుకోండి, ఇది మనము ఓపెన్ చేసిన తర్వాత నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. కొంచెం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఫైనల్లీ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత దాన్ని బాగా మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోండి. పప్పు గుత్తితో అయినా మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని తీసుకొని నూనెలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పోపు బాగా చక్కగా వేగేటట్టుగా వేయించుకోవాలి. పోపు నిదానంగా వేయించుకోండి, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నిదానంగా ఈ పోపు దినుసులన్నీ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి పోపులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండు కారం వేసుకోవాలి. తర్వాత రుచి చూసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఎండుకారం వద్దకపోతే కంప్లీట్గా పచ్చిమిర్చితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన టమోటా బజ్జీ కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ టేస్టీ కర్రీని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన next curry recipe Rayalaseema special వంకాయ బజ్జి కూర.
ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన వంకాయ బజ్జి కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి వంకాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ వంకాయలని తీసుకుంటున్నానండి. ఇవి కనూరు రాకుండా కట్ చేసినప్పుడు నీళ్ళల్లోకి యాడ్ చేసుకొని తర్వాత నీళ్ళల్లో నుంచి తీసి కుక్కర్లోకి వేసుకోవాలి. వంకాయలు ఏదైనా కట్ చేసేటప్పుడు నీళ్ళల్లోకి వేసుకుంటే కనూరు అనేది రాదు. ఇలా కనూరు వచ్చిన నీళ్ళని పారబోసేద్దాం. నెక్స్ట్ ఇందులోకి పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అదేవిధంగా ఒక టమోటాని, పండిన టమోటాని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని తుంచి ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా చింతపండును వేసుకోవాలి. చింతపండు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. కొంచెంగా చింతపండు వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా పోసుకోకూడదు. పోసామంటే పోసాము అన్నట్లుగా వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. సో చూడండి, దబ్బలన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా, వాటర్ కూడా ఏమీ లేదు. సో ఈ విధంగా నేనైతే మరీ మెత్తగా మ్యాష్ చేయట్లేదు, లైట్గా అన్నమాట. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేస్తున్నాను అంతే. మీకు నచ్చితే మొత్తం మ్యాష్ చేసేసేయండి, అసలు దబ్బలు ఏం కనపడకుండా మ్యాష్ చేసుకోండి. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. వేసామంటే వేసామన్నట్టుగా కొంచెం పంచదారని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తము మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పోపును పెట్టేద్దాము. దానికోసం ఇంకొక ప్యాన్ తీసుకుంటున్నాను. ఇది పక్క బర్నర్లో పెట్టేద్దాము. ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకుందాము. ముందుగా ఇందులోకి ఆవాలు ఒక స్పూన్ వేస్తున్నాను. అదేవిధంగా పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం జీలకర్రను వేసుకొని కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఇంగువని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న వంకాయ బజ్జీలోకి యాడ్ చేసుకోవాలి.
మేమైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తామండి. మీరు కావాలంటే ఇందులోకి వెల్లుల్లి, ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మా పద్ధతిలో మేమైతే వంకాయ బజ్జీని ఈ విధంగా ప్రిపేర్ చేస్తాము. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ సొరకాయ బజ్జి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఈరోజు మన ఛానల్లో సొరకాయ బజ్జి కూరని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో మనం చూసేద్దామండి. మన పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం లేతగా ఉన్న సొరకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దీన్ని నేను డైరెక్ట్గా కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. కుక్కర్లోకి ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పండిన టమోటా ఒకటి తీసుకుంటున్నానండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం చింతపండును వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. సో కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మనం ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఈ సొరకాయ ముక్కలు అనేవి అదేవిధంగా టమోటా బాగా మెత్తగా మ్యాష్ అయిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. దానికోసం తగినన్ని నీళ్ళని పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేస్తున్నానండి. లిడ్ పెట్టేసి విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కంప్లీట్గా వేపర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసేస్తాము. ఇప్పుడు లిడ్ తీసేసి మళ్ళీ కాసేపు స్టవ్ పైన పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతాయన్నమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం ఇందులోకి ఎండు కారంని కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ కొంచెంగా చూసుకొని కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర పప్పు గుత్తి కనుక ఉన్నట్లయితే మెత్తగా మ్యాష్ చేసేసేయండి. లేదా ఈ విధంగా కాస్త ముక్కలు కనపడేటట్టుగా ఉండాలంటే ఈ విధంగా గరిటెతో లైట్గా ఈ విధంగా మ్యాష్ చేసేసేయండి. ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇక్కడ కొంచెం కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకొని పక్క బర్నర్లోకి దీన్ని పెట్టేసుకుందాము. సో ఇక్కడ కొంచెం కొత్తిమీరని వేసేస్తున్నాను. ఇది పక్క స్టవ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పోపును రెడీ చేసుకుందాము.
దానికోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని, పోపు ప్యాన్ తీసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని తర్వాత ఇందులోకి ఫైనల్గా కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కాస్త ఇవి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ బజ్జీ కూరలోకి యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. లేదా మీరు పోపుకి పెద్ద ప్యాన్ తీసుకొని ఈ బజ్జీని అందులోకి వేసి కాస్త వేయించైనా తీసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ విధంగా ఫాలో అవ్వండి. సో ఇక్కడ నేను గిన్నెలు ఎక్కువగా యూజ్ చేయకుండా డైరెక్ట్గా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేసాను. సో చూసారు కదా, టైం సేవ్తో పాటు గిన్నెలు కూడా సేవ్ చేసుకున్నాము. అదేవిధంగా కమ్మనైన సొరకాయ బజ్జీ కూరను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసి ఈ రెసిపీ, మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.